మరి ఎస్కేయు పరిసర ప్రాంతంలో విద్యార్థుల శ్రేయస్సు కోసం విద్యార్థుల కొరకు నిర్మించినటువంటి చర్చికి సంబంధించి కొంతమంది అనేక రోజుల నుంచి ఇక్కడ అలజడిని రేపడం జరుగుతుంది మరి ఇప్పటికీ అకాడమిక్ ఇయర్ అయిపోయింది రాబోయే ఒక అతి అతి తక్కువ రోజుల్లోనే అకాడమిక్ స్టార్ట్ అవుతుంది ఇలాంటి పరిస్థితుల్లో యూనివర్సిటీ విద్యార్థులు ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి వాళ్ళకు సంబంధించిన ప్రేర్ని ఈ సన్నిధానంలో చేసుకోవాలని చాలామందికి ఉంటుంది కానీ ఇప్పటికీ మేము అనేక మార్లు చెప్పాం దీంట్లో రాజకీయాలు వద్దు దీంట్లో కొట్లాట్లు వద్దు దీంట్లో అల్లజలతో చుట్టించదండి పార్థనా మందిరాన్ని పార్థనా మందిరా మార్గ పెట్టాలని మేము అనేక మార్లు కోవడం జరిగింది కానీ మరి ఇప్పటికీ కొంతమంది దీన్ని చుట్టే రాజకీయాలు చేసుకుంటూ దీంట్లోనే రాజకీయాలు బతకడం చాలా బాధాకరం మరి గతంలో కొంతమంది ఇక్కడ పనిచేసేవాళ్ళు వాళ్ళని నిర్దాశనంగా ఇబ్బందులు చేసి బయట పంపించడం జరిగింది సొంత వాళ్ళ ప్రేరుకి సంబంధించిన ఈ మందిరానికి సంబంధించిన వాళ్ళనే బయట పంపించి ఈరోజు ఏదో ఇక్కడ కొంతమంది స్వార్థం కోసం ముఖ్యంగా వాళ్ళ యొక్క ఉనికిని సాటుకోవడానికి ఈడనే ఉండి ఇక్కడనే సిస్ చేసుకొని చర్చికి సంబంధించిన ఆస్తులను కూడా ఒక రాజకీయ ఆస్తుల్లాగా కుటుంబం ఆస్తుల్లాగా చేయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం మరి దయచేసి చెప్తున్నాం ఇప్పుడే విజయకుమార్ సార్ కూడా ఇక్కడే ఉన్నాడు ఇప్పటికైనా ఆలోచించాలి చర్చిని చర్చి మారిగా చూడండి పార్థినా మందిరాన్ని పార్థినా మందిర మారిగా చూడండి ఏదైనా మీకు సమస్యలు ఉంటే గేట్ బయట ఏదైనా మాట్లాడుకోండి ఇక్కడ సంఘాలుగా లేకుంటే మరొకటి కుటుంబ సమస్యలుగా దీన్ని తీసిదిద్దండి చర్చిస్ అన్నదిలో చర్చి మాదిరిగా పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికీ ఇప్పుడు హాలిడేస్ ఉంది కాబట్టి విద్యార్థులు ఎవరికి లేరు కాబట్టి అనేకమైన రాజకీయ గొడవలకి ఈ చర్చి మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకోవడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇష్టం లేక వాళ్ళు ఈ ప్రార్థన మందిరానికి రావడం లేదు ఇది పూర్తిగా నాకు తెలిసి వందకు వంద శాతం విశ్వవిద్యాలయంలో కొంతమంది ప్రొఫెసర్లు కొంతమంది విద్యార్థులు కొంతమంది దాతుల ద్వారా ఏ మందిరానైనా నిర్మిస్తారో మనకు తెలుసు ఒక చర్చే కాదు ఈరోజు సమాజంలో ఏ గుడి కట్టినా కూడా దాతుల ద్వారా గుడి కడతారు కానీ దానికి ఒకరిని పెడతారు మామూలుగా జనరల్గా అలానే ఈ చర్చి కూడా పూర్తిగా దాతుల ద్వారా కట్టారు ఇక్కడ ఎవరికి కూడా సొంతంగా ఒక రూపాయి కూడా ఉండదు ఇదే కాదు ఏ మందిరం అయినా కూడా ఒక నాకు తెలిసిన వరకు ఈ సమాజంలో ప్రతిదీ కూడా దాతదారే అలాగే ఈ చర్చి కూడా అనేక మంది ద్వారా నిర్మించారు అలాంటి చర్చిని ఈరోజు కొంతమంది ఆక్రమిస్తే దీన్ని ఏ విధంగా చూడాలి మరి అన్నీ తెలిసిన వాళ్ళు కూడా ఈరోజు దీన్ని ఏదో ఒక సొంత ఆస్తిగా చూస్తే చహించేది లేదు ఇది పూర్తిగా నాకు తెలిసి కొంతమంది ప్రొఫెసర్లు కొంతమంది నాన్ టీచింగ్ విద్యార్థులు ఎవరు వస్తారు ఇక్కడికి చర్చి కంటే విద్యార్థులే వస్తారు ఎవరు కానుకులు ఇస్తారంటే విద్యార్థులు కానుకలు ఇస్తారు పూర్తిగా చెప్పాలంటే ఇంకా విద్యార్థులు కానుకల ద్వారా నడిపేదే ఈ ఎస్కేవ్ చర్చి మేము దీంట్లో పూర్తిగా పూర్తిగా విద్యార్థులకు స్వేచ్ఛ ఇవ్వాలి ఈ కమిటీని కూడా విద్యార్థులను కలుపుకొని కమిటీ వేయాలి ఇక్కడ ఎటువంటి రాజకీయాలు చేయకూడదు ఎవరు కూడా ఇక్కడ ఉండకూడదు కావచ్చు దీన్ని ఇప్పటికే చాలా సార్లు డిస్కస్ చేసాం ఇప్పటికే మన ఎదురుగున్న సార్తో కూడా రెండు మూడు సార్లు మేము డిస్కస్ చేసాం దయచేసి ఆ సార్ కూడా అర్థం చేసుకోవాలి మేము నిదానంగా చెప్తున్నాం అందరూ కూడా అన్ని అనేక సమస్యలు తీసుకెళ్ళాం కానీ దీన్ని ఒక రాజకీయం చేయడం సమం కాదు ఎవరికో ట్రస్ట్ అంటున్నారు ట్రస్ట్ కాదు ఇది విద్యార్థుల నుంచే విద్యార్థుల కోసమే ఈ చర్చ ఇప్పుడు ఏదైతే ఈ చర్చి ఉందో ఈ చర్చి సరౌండింగ్స్ లో కూడా కొన్ని సెంట్ ఏదైతే భూమి ఏదైతే స్థలం కనబడుతుంది చేశారు అని ఆరోపణలు వస్తున్నాయి ఎంత నాకు తెలిసిన వరకు నా కన్నెదురుగా ఇప్పుడే కనబడుతుంది ఇక్కడ దీన్ని కట్టడానికి మరి పిల్లలు ఎవరు లేరు ఇక్కడ నాకు తెలిసి చర్చి కూడా నడచడం లేదు ఈరోజు సండే అంటే పిల్లలు లేనప్పుడు చర్చి ఏ విధంగా నడుతుంది మరి ఇది అక్రమంగా కట్టినాడా లేదా ఎందుకు కట్టినాడు సార్ని అడగాలి మీరు మీరు పోయి సార్ని అడిగితే తెలుస్తుంది సార్ ఇప్పుడు మీ మీద పూర్తి స్థాయిలో కూడా ఆరోపణలు చేస్తున్నారు ఆరోపణలు ఆరోపణలు అంటే మీరు ఇక్కడ చర్చిని చర్చి పక్కన ఉన్న స్థలాన్ని కబ్జా చేస్తున్నారంటే కబ్జా చేసి ఏం ఆధారం ఉంది ఇప్పుడు మీరు ఆయనకి ఏం ఆధారం ఉంది ఆయనకి ఏం ఆధారం చర్చి సంబంధించిన ప్రాపర్టీ కి సంబంధించిన రూమ్ లో ఇక్కడ మీరు నివసిస్తున్నారు ఈ ప్రాపర్టీ నాదే మీద ఉన్నాయి అన్ని కోర్టులో సబ్మిట్ చేస్తాం ఆయన మాట్లాడద్దని చెప్పండి ఆయన మాట్లాడద్దని చెప్పండి ఫస్ట్ మీరు సార్ మీరు ఉండండి మీరు సమాధానం చెప్పండి చెప్పండి ఇప్పుడు మీ మీద పూర్తి స్థాయిలో ఆరోపణలు వస్తున్నాయి సార్ కబ్జా చేసి ఆక్రమించుకున్నారు కదా అంటున్నారు సార్ ఆ స్థలం నాది ఆ పేపర్ డాక్యుమెంట్స్ ఉన్నాయి కావాలంటే కోర్టులోనో పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేస్తాను సార్ జెరాక్స్ కాపీ అయితే చూపించగలనా అగుతోడే తా మీకు ఇస్తానా చూపిస్తాను ఆ మిగతా మూడు ప్లాట్లు చర్చి ఆధీనంలో ఉన్నాయి సార్ ఇప్పుడు ఈ ఆరోపణలు ఎలా ఎదుర్కొంటారు సార్ మీరు ఆరోపణలు ఎన్నైనా చేస్తారా ఎవరైనా చేస్తారు సిటీకి సంబంధించింది అంటున్నారు ఎవరిది కేవలం ఈ చర్చ్ ఇక్కడ స్థలం అంతా యూనివర్సిటీ అవును మేమే మేమే చందాలు వేసుకొని కట్టుకున్నాము చర్చి చర్చి అయ్యా చర్చి ఎక్కువ భాగం నేను ఇచ్చాను వాళ్ళంతా పేర్లన్నీ రాసుకొని ఉంటారు దీనికే అంతా హెడ్ ఆఫీసు గాసుపుల్ హాల్ కోర్టు రోడ్లో ఉండే చర్చి వాళ్ళతో మాట్లాడితే మీకు అన్ని వివరాలు చెప్తారు నా మీద ఆరోపణలు ఉన్నాయి కదా కాబట్టి వాళ్ళని అడగండి వాళ్ళు ఇంత బహిర్గతంగా మీ మీద ఓపెన్ గా వచ్చే ఆరోపణలు చేస్తున్నారు కదా ఇప్పుడు సొసైటీలో ప్రతి ఒక్కరికి గౌరవ మర్యాదలు ఉంటాయి కదా మరి మీరు ఇంత మిమ్మల్ని నిజంగా మీరు తప్పు చేయకపోతే మీరు అవమానం ఏదైనా మీరు లీగల్ గా ప్రొసీడ్ కావచ్చు కదా మీరు లీగల్ గానే ప్రొసీడ్ అవుతున్నాయా ఇప్పుడు దాకా చర్చి ఇష్యూస్ కోర్టుకు పోలీస్ స్టేషన్ కు వద్దని గమని ఉన్నా రేపే నోటీసులు పంపిస్తా నా మీద ఆరోపణలు చేసిన వాళ్ళందరి మీద నా పరువు నష్టం దాకా కూడా వేస్తాను ఎవరెవరు ఏం చెప్పినారు తెలియకుండా ఆరోపణలు చేసిన వాళ్ళ మీద వాళ్ళు క్షమాపణ చెప్తే సరే లేకపోతే చట్టరీత్యా నేను చర్యలు తీసుకుంటా రేపటి నుంచే రేపటి నుంచి ఎస్కే యూనివర్సిటీ స్టూడెంట్స్ వస్తాను స్టూడెంట్స్ కోసం నేను కూడా ఎస్కే యూనివర్సిటీ స్టూడెంట్ నేను టౌన్ లోకి పోలేక ఇబ్బందులు పడతా ఉండి నేను ఇక్కడ స్టాఫ్ గా చేరినప్పుడు అక్కడ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని ఇక్కడికి ఎస్కే యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎస్కే యూనివర్సిటీ స్టాఫ్ టీచింగ్ నాన్ టీచింగ్ అన్ఎంప్లాయీస్ వస్తున్నారు వస్తారా చర్చికి వాళ్ళు కట్టేకి కూడా ఏదో అంటున్నారు ఎవరు ఎస్కే యూనివర్సిటీ ఎందుకు ఇస్తారా డబ్బులు ఇప్పించుకోండి ఐదు రూపాయలు ఇప్పించుకోండి ఎస్కే యూనివర్సిటీ డబ్బులు చచ్చిపోతాయి జీతాలు ఇలాగా ఎస్కే యూనివర్సిటీ చర్చ చర్చి స్థలము ఇది ఆక్యుపై చేసుకున్నారని ఎవరు చెప్పారా మీకు గారికి నేను పేపర్లు చూపిస్తాను కదా ఇది నా స్థలం నాది చెప్పలేదా చర్చికి చర్చికి ఇచ్చిన ప్లాట్లు వేరే చర్చికి ఇచ్చిన ప్లాట్లు వేరే ఇది నాది ఇది నాది నేను చర్చికి పీకేసుకుంటా నా స్థలం నేనేమన్నా చేసుకుంటా ఏమన్నా నా స్థలం నేనేమన్నా చేసుకుంటా నీకేమన్నా ఇది నాది కాదు అనే ఆధారాలు ఉంటే చెప్పు నేను చూపి నాది చర్చి అయ్యా ఈ స్థలం నాది మిగతా స్థలం కూడా నేను నేను చర్చికి ఇచ్చేసాను నేనే కట్టాను నేనే కట్టాను ఏం కాదు ఏం కాదు చర్చికి లేవు ఐదు రూపాయలు అర్ధ రూపాయలు ఆ రోజుల్లో కానుకలు వేసేవాళ్ళు లేదా ఆయనకి ఏమన్నా ప్రాబ్లం ఉంటే పోయి కంప్లైంట్ ఇచ్చుకోమనండి నేను కూడా రేపటి నుంచి చట్టపరమైన చర్యలు తీసుకుంటాను సరేనా చెప్పండి ఇప్పుడు పూర్తి స్థాయిలో మీరు చేస్తున్న ఆరోపణలన్నీ అబద్ధాలు మీరు అబద్ధాల మాటలు మాట్లాడుతున్నారు ఇక్కడికి వచ్చి అని చెప్పేసి మీ ముందరే డైరెక్ట్ గా వారు అంటున్నారు మిమ్మల్ని ఎవరైతే ఆరోపణ మీరు ఎవరైతే ఆరోపణ చేస్తున్నారో వాళ్ళు అంటున్నారు ఏమంటారు మళ్ళీ సరే ఈరోజు విజయ్ కుమార్ గారికి కూడా తెలిసి ఉంటుంది నేను కూడా ఒక క్రిస్టియనే ఆయన కూడా బైబిల్ చదివింటాడు ఏమనంటే దేవుడు చెప్తాడనమాట దావీదు గారికి మీరు మా మందిరాలు నిర్మించండి మీరు దేవుని మందిరాలు నిర్మించండి మీరు చేసే ప్రతి ఒక్క ప్రతి ఒక్క పనికి నేను తోడుంటానని విజయ్ కుమార్ గారు ఆల్రెడీ ప్రొఫెసర్గా పనిచేశాడు ఇప్పుడు ఈ చర్చికి ఫాస్టర్ అంటున్నారు నేను పెద్ద ఆయనకి విజయ్ కుమార్ గారికి ఒకటే చెప్తున్నాను సార్ మీ దగ్గర ఎవిడెన్స్ ఏమన్నా ఉంటే ఈరోజు ఎస్కే యూనివర్సిటీ స్టూడెంట్స్ మరియు అక్కడ ఉన్న నాన్ టీచింగ్ స్టాఫ్ తర్వాత ప్రొఫెసర్స్ అంత వేసుకొని ఈరోజు చర్చి కట్టించి ఇక్కడ ప్లేస్ తీసేసి ప్లేస్ కోసం డబ్బులు ఇచ్చారని చెప్పేసి ఎస్కే యూనివర్సిటీ స్టూడెంట్స్ వాపోతున్నారు ఇంకొక విషయం ఏమంటే ఈరోజు ఎస్కే యూనివర్సిటీ స్టూడెంట్సు చర్చికి రావడానికి నిరాకరి ఎందుకు నిరాకరిస్తున్నారంటే ఇక్కడ రావడానికి వాళ్ళకి ఇష్టం లేదంట మళ్ళీ అది ఎందుకో వాళ్ళ పర్సనల్ పిల్ల పిల్లలకి ఇంకొక విషయం చర్చిని ఆక్ఫో చేసుకోవడం అనేది విజయ్ కుమార్ గారు తప్పు సార్ దగ్గర ఏదో ఎవిడెన్స్ ఉన్నాయంటున్నారు ఆ ఎవిడెన్స్ తీసుకోమనండి మరి రేపొద్దున మేము కూడా స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి ఇస్తున్నాం ఇది వాట్ ఈస్ వాట్ అనేది లీగల్ ఒపీనియన్ తీసుకొని ఆయన వస్తాడు మేము కూడా కోర్టులో వేస్తున్నాం ఆయనతో పాటు కోర్టులో వేస్తున్నాం సార్ అంటున్నారు ఈరోజు అందరి మీద పరు నష్ట వేస్తానని చెప్పేసి పరు నష్ట మీకు మీరు వేయడానికి మేము ఈరోజు మిమ్మల్ని ఏం అనట్లేదే మిమ్మల్ని తిట్టట్లేదే మేము ఇంకో మాట అనట్లేదే ఒకవేళ మీరు పరు నష్టాలనుకుంటే ఇవాళ రెడీ వేయండి ప్లీజ్ మీరు అర్థం చేసుకోవాలా మీరు కూడా దేవుని సేవకుడు అంటున్నారు ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకొని ఇక్కడ మీ ప్లేస్ అనేది ఏ ప్లేస్ అయితే మీది ఉందో ఆ ప్లేస్ కూడా మీ అద్దులోకి మీరు చేసుకోండి ఇది ఎస్కే యూనివర్సిటీ ప్లేస్ అంటున్నారు ఎస్కే ప్లేస్ ఎస్కే ఎన్ స్టూడెంట్స్కి హ్యాండ్ చేయండి హ్యాండ్ చేసి మీరు పెద్దవాళ్ళు మీ దైవ సేవకులు అందులో క్రిస్టియానిటీకి మనం ఎప్పుడు ఎక్కడ మచ్చ తీసుకురారని నేను ప్రా కోరుకుంటున్నాను